ఏంట్రా మామ రమ్మన్నావు?
నీతో సీరియస్ గా ఒక మాట చెప్పాలరా.
నువ్వు నాతో ఉన్నప్పటి నుంచి వింటున్నా, సీరియస్ అంటావు. ఒక్క విషయం కూడా సీరియస్గా ఉండదు. సర్లే, ఏంటో చెప్పు.
బాగా చదివి.
నేను ఆపరా. నువ్వు సీరియస్ అన్నప్పుడే అర్థమైంది నాకు కామెడీ చేస్తున్నావని.
నీ అబ్బా, నేను సీరియస్ గా మాట్లాడుతుంటే కామెడీ అంటావేంట్రా?
సీరియస్గా కామెడీ చేయకురా. నీవు నీ అవతారాలు.
ఇంకా చాలు.
నేను కుక్కర్సింది అనుకున్నా.
ఇన్నాళ్ళు నీతో తిరిగారా నేను చెడిపోయింది. కాలేజీకి వెళ్దామంటే క్యాంటీన్ పట్టుకెళ్తావు.
ఆ?
ట్యూషన్కి వెళ్దామంటే అమ్మాయిల్ని సైట్ వేయడానికి పిలుచుకెళ్తావు. చదువుకుందాం రారా అంటే చిల్లర పనులకు తీసుకెళ్తావు. ఇంకెప్పుడు నేను బాగుపడేది?
అరే మామ, నువ్వు నా వల్ల.
నీ వల్లేరా, నీ వల్లే. ఇంట్లో మింగుతున్నారా, 25 ఏళ్ళు గువ్వలో పెట్టుకుని ఏం హీకుతున్నావని.
మామ, లే మా, అది మా, నేను చెప్పేది మా.
ఇంకేం మాట్లాడకరా, నువ్వు చేసిన చాలు. నేను బాగుపడాలంటే ఉండాల్సింది నీతో కాదు, నీకు దూరంగా ఉండాలి.
అది కాదరా మనం చెప్పేది.
ఏ, ఛే,
అరే మామ, లే, నువ్వు నాకు 300 అప్పు నువ్వు గుర్తుందా నీకు అసలు?
దెబ్బడిపోయింది. మామా, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ రా. నువ్వు లేకపోతే నా లైఫే లేదు.
నాకు తెలుసురా. నీ ఎట్లా ఎంతమంది చూడ చెప్పు నేను.
300 కోసం నా జీవితాన్ని త్యాగం చేశారు.
ఊరుకో ఊరుకో.